Hi, hello, నమస్తే. This is Deepika. Welcome to jaitra entertainments. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ కు ఏమైంది? నెక్స్ట్ సినిమా ఎప్పుడు? ఓ సినిమా చేస్తున్నప్పుడే నెక్స్ట్ సినిమాను కూడా లైన్లో పెట్టడం త్రివిక్రమ్ స్టైల్. ప్రతిసారి ఇదే చేస్తుంటాడు ఈ గురూజీ. ఈసారి కూడా అదే చేశారు. కాకపోతే ఈసారి ప్లాన్స్ మరోలా కనిపిస్తున్నాయి. మరి ఈ నేపథ్యంలో త్రివిక్రమ్ నెక్స్ట్ సినిమా ఏంటి? ఏ హీరోతో ఉండబోతోంది? అల్లు అర్జున్ ప్రాజెక్ట్ చేసేదెప్పుడు? సంక్రాంతికి గుంటూరు కారంతో వచ్చిన త్రివిక్రమ్ ఈ పండక్కి లైన్లో లేనట్టేనా? Let's watch this show. Oh cinema hit అవ్వాలంటే నటీనటులే కాదు, తనకు కావాల్సినట్టు సినిమాను తన వైపు మలుచుకునే మాంత్రికుడు కూడా ఉండాలి. అలా టాలీవుడ్ లో ఎంతో మంది టాలెంటెడ్ దర్శకులు ఉన్నారు. వారిలో మొదటిగా వినిపించేది త్రివిక్రమ్ శ్రీనివాస్. అయితే గుంటూరు కారం సినిమాలో టైంలో వినిపించిన త్రివిక్రమ్ పేరు ఇప్పుడు వినిపించడం లేదు. మరి త్రివిక్రమ్ ఏమైనట్లు? ఆయన నెక్స్ట్ మూవీ ఏంటి? ప్రతి డైరెక్టర్ సినిమా తీస్తే హిట్ అవుతుందన్న గ్యారంటీ ఉండదు. కొన్నిసార్లు డిజాస్టర్స్ కూడా పలకరిస్తాయి. కానీ ఆ డైరెక్టర్ దగ్గరుండే స్ట్రాంగ్ కంటెంట్ కు ఓ స్టార్ హీరో చిక్కితే మాత్రం బౌన్స్ బ్యాక్ అవ్వడం చాలా ఈజీ. ఇక త్రివిక్రమ్ అనగానే ఒక్కో మాట ఒక్కో తూటలా ఉంటుంది. సింపుల్ డైలాగ్స్ తో ఎఫెక్టివ్ కంటెంట్ ఇస్తాడు. ఆయన మాటలు వింటేనే గూస్ బంప్స్ వస్తాయి. అలా మనం మాట్లాడుకుంటే ఒకటా రెండా ఎన్నో విషయాలు చెప్పుకోవచ్చు. కానీ అసలు విషయంలోకి వెళ్తే తన మాటలకు స్పెషల్ ఫ్యాన్ బేస్ ఉన్న త్రివిక్రమ్ ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. అలవైకుంఠపురం సినిమా తర్వాత గుంటూరు కారం సినిమా తీశాడు త్రివిక్రమ్. అలవైకుంఠపురం సినిమా ఏ రేంజ్ లో హిట్ అయిందో తెలియంది కాదు. కానీ గుంటూరు కారం సినిమాకు మాత్రం అనుకున్న రేంజ్ లో రెస్పాన్స్ రాలేదు. అసలు ఇది గురూజీ పెన్ నుండి వచ్చిన కథ కాదు అంటూ ఎన్నో ట్రోల్స్ వచ్చాయి. ఆ తర్వాత ఆయన ఎక్కడా సందడి చేయలేదు. అసలు కనీసం మైక్ పట్టుకోవడానికి కూడా ఇష్టపడడం లేదట. అయితే త్రివిక్రమ్ అల్లు అర్జున్ కోసం ఓ కథ రెడీ చేసినట్లు, పుష్ప 2 తర్వాత ఈ మూవీనే స్టార్ట్ చేస్తారంటూ టాక్ అయితే వినిపిస్తోంది. దీనిపై ఇంకా అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. మరోవైపు త్రివిక్రమ్ శ్రీనివాస్, deputy cm pawan kalyan బంధం ఎంత స్ట్రాంగో అందరికీ తెలిసిందే. త్రివిక్రమ్ ను పవన్ నమ్మినంతగా మరెవరూ నమ్మరని తెలుగు సినీ పరిశ్రమలో కూడా అంటూ ఉంటారు. అలాంటి త్రివిక్రమ్ కు పవన్ కళ్యాణ్ పెద్ద బాధ్యతలు అప్పగించబోతున్నారని ప్రచారం జరుగుతోంది. టీటీడీ చైర్మన్ గాని టీటీడీ సభ్యుడిగా గాని త్రివిక్రమ్ ను నియమిస్తారని చెబుతున్నారు. ఈ మధ్య కాలంలో ఆయన తరచుగా తిరుపతిలో ప్రత్యక్షమవుతున్నారు. తాజాగా పవన్ కాలినడకన తిరుమల పర్యటన చేయగా త్రివిక్రమ్ కూడా వెళ్లడం గమనార్హం.